Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏదో పిచ్చెక్కినట్టుగా నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి అమెరికన్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నోరు ఒక్కసారిగా మూతపడింది. ఎస్, మాట చెప్పడంలో కాస్త తడబడ్డాడు. ఎందుకు ఈ తడబాటు ఇదంతా అని చూస్తే, రష్యా నుంచి మనం ఏదో ఆయిల్ కొంటున్నాం, ఆయిల్ కొని ఓపెన్ మార్కెట్లో మన ఇష్టం వచ్చినట్టు వ్యాపారం చేస్తున్నాం, రష్యాతో డీల్స్ పెట్టుకుంటున్నాం, అన్నీ చేస్తున్నాం. దాంతో రష్యా నుంచి ఎందుకు మీరు చేయాల్సింది ఇదంతా అంటూ మన మీద ఇరవై ఐదు శాతం సుంకాలు విధించాడు. అలాగే ఇంకా మాట మాట్లాడితే ఇంకో ఇరవై నాలుగు గంటల్లోనే నేను నిర్ణయం తీసుకొని ఈ భారత ఉత్పత్తులన్నింటి మీద కూడా భారీగానే ట్రా టారిఫ్లు కూడా పెంచుతాను అని చెప్పి ఇంకొక వార్నింగ్ ఇచ్చాడు. సో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ వైట్ హౌస్లో ఉండి మాట్లాడుతున్నప్పుడు ఒక విలేఖరి అడిగారు. ఏం అడిగారు ఏంటి అనేది అడిగి చూస్తే, అయ్యా మీరు యురేనియం ఎరువులు వంటివి కూడా రష్యా నుంచి అమెరికా కూడా కొనుగోలు చేస్తోంది కదా, మరి మీలాగే భారత్ కూడా ఒక దేశం, మీకు కావాల్సింది మీరు కొంటున్నారు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు కొంటున్నారు, మరి దీంట్లో తప్పెక్కడుంది, మరి మీరు కొనేది రైటా అని అడిగిన దానికి దీనికి ఆయన ఇచ్చినటువంటి సమాధానం, ఆ విషయం గురించి నాకేమీ తెలియదు నాకేమీ తెలియదు బట్ నేను ఒకసారి దాని మీద చెక్ చేసుకోవాలి. అంటే ఇప్పటిదాకా డొనాల్డ్ ట్రంప్ కనీసం ఏమీ చెక్ చేసుకోకుండానే వైట్ హౌస్లో ఆయనకున్నటువంటి కార్యదర్శులు అందరికీ కూడా, ఎందుకంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్ లాస్ ఏంజలస్లో స్టార్ట్ అవుతాయి, బిడ్డింగ్కి వెళ్ళి మన టార్చ్ మనం తెచ్చుకుంటున్నాం, మళ్ళీ చాలా ఘనంగా నిర్వహించాలి, ఆ టైంకి నేను ప్రెసిడెంట్ సీట్లో ఉండను, ఎలాగో నేను వేరే సీట్లో ఉంటాను, అందువల్ల నా హోమ్ల్యాండ్ సెక్యూరిటీని, జేడీ వ్యాన్స్ నా వైస్ ప్రెసిడెంట్ని, మిగతా వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను, చాలామందిని గుర్తించాల్సిన అవసరం ఉంది అంటూ మాట్లాడుతూ దాని తర్వాత చెప్పినటువంటి ఇదనమాట. అంటే అసలు అమెరికా రష్యాతో ఉన్నటువంటి డీల్స్ ఏమేం కొంటున్నారు, యురేనియం కొంటోంది, యురేనియం వాళ్ళు అక్కడి నుంచి కొంటున్నారు, అలాగే ఎరువులు ఎరువులు కూడా రష్యా నుంచే కొంటున్నారు. మరి ఇన్ని వాళ్ళు కొంటున్నప్పుడు ఆయిల్ని మనం కొనుక్కుంటే తప్పేంటి వచ్చింది? సో చెక్ చేసుకోవాలి అని అంటే ఆయనకు కూడా తెలీదు, తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి, సో పాకిస్తాన్ వార్ హెడ్స్ మనం మాట్లాడుకున్నాం కదా, సో ఇదే మెయిన్ ఇంకా కన్ఫర్మ్ చేసుకోవాల్సింది మనం ఏంటంటే ఈ సుంకాలు కానీ ఇవి కానీ ఎందుకు ఇదంతా వచ్చింది అంటే అమెరికన్ వార్ హెడ్స్ ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్లో స్టోర్ చేసినటువంటివి వాటిని మన వాళ్ళు వెళ్ళి తొక్కొచ్చారు. అది మనవాడికి మంట పుట్టించింది, నావే తొక్కుతారా ఇలాగా. ఈవెన్ అమెరికాలో ఉన్నటువంటి చాలామంది చెప్తున్నారు, ఈవెన్ నిక్కీ హెలీ లాంటి వాళ్ళు కూడా చెప్తున్నారు, బలమైన భారతదేశంతో, భారత్ లాంటి బలమైన స్నేహితుడితోటి వైరం పెట్టుకోవద్దు, వాళ్ళని ఆ స్నేహాన్ని దూరం చేసుకోవద్దు, మనకే నష్టం అని చెప్పి చెప్తున్నా కూడా ఇరవై నాలుగు గంటల్లో నేను సుంకాలేస్తా, ఇష్టం వచ్చినట్టు వేసుకుంటే వెళ్ళిపోతే ప్రపంచం మొత్తం ఇంకా అమెరికాకి ఆ జీ హుజూర్ అనాలా, పిచ్చా వెర్రా వాళ్ళకి. సో దీని మీద మొన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఎంతవరకు కరెక్ట్ నాకైతే తెలియదు, కానీ మొన్న ఒక నేషనల్ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అమెరికాలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఒకరోజు కూర్చొని ధర్నా చేస్తే అక్కడ మొత్తం ధర్నా మనం అంటాం కదా, నిరసన వ్యక్తం చేస్తే ఆటోమేటిక్గా దిగొస్తుందేమో అమెరికా, అలా చేసి చూడాలి ఒకసారి అన్నట్టుగా అన్నారు. సో మన వాళ్ళు ఏమైనా అలా ప్రయత్నం ఏమైనా చేస్తారా? ఇప్పటికే అడిగినటువంటి ప్రశ్నకి యురేనియం అక్కడి నుంచి మీరు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, ఎరువులు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు అన్నదానికే మనం నోరు మూతపడిపోయింది, చెక్ చేసుకుని వచ్చి మాట్లాడతా అని. అలాంటిది ఇప్పుడు మన వాళ్ళు గట్టిగా వినిపించారనుకోండి, అందులోనూ జేడీ వ్యాన్స్ మన ఇండియాకు అల్లుడాయే, ఇంట్లోంచి కూడా నిరసన వ్యక్తం చేస్తే మరి ఏమైనా ఫలితం ఉంటుందేమో ఒకసారి చూడాలి. చూద్దాం మరి ట్రంప్ దీని మీద ఇంకేం మాట్లాడతాడు, కొత్తగా ఏం స్టడీ చేసి చెప్తాడు అనేది. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.